సినీ ఇండస్ట్రీలో ఒక స్టార్ వెడ్డింగ్ జరిగిందంటే చాలు సోషల్ మీడియాలో రకరకాల చర్చలు మొదలవుతాయి. పెళ్లి వేడుకల సందడి పక్కన పెడితే సెలబ్రిటీల గతం గురించి మాత్రం నెటిజన్లు బాగానే ఆరా తీస్తుంటారు. లేటెస్ట్గా పెళ్లి బంధంతో ఒకటైన సమంత, రాజ్ నిడిమోరు జంట విషయంలోనూ సోషల్ మీడియాలో ఇదే సీన్ రిపీట్ అయ్యింది. ఈ క్రమంలో అనవసరమైన రూమర్లకు, గాసిప్స్కు ఛాన్స్ ఇవ్వకుండా రాజ్ మాజీ భార్య శ్యామాలీదే చాలా హుందాగా రియాక్ట్ అయ్యింది. ప్రముఖ నటి Samantha, film maker Raj Nidimoru December ఒకటిన పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ఈ పెళ్లి జరిగిన నాలుగు రోజుల తర్వాత అంటే డిసెంబర్ నాలుగున రాజ్ మాజీ భార్య శ్యామాలి తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఒక పెద్ద ఎమోషనల్ నోట్ పోస్ట్ చేసింది. పెళ్లి తర్వాత తాను ఎన్నో ఆలోచనలతో సతమతమయ్యానని, కొన్ని నిద్రలేని రాత్రులు గడపాల్సి వచ్చిందని నిజాయితీగా ఒప్పుకుంది. ఆ సమయంలో తనకు ధైర్యం చెప్పి మెసేజ్ చేసిన వారందరికీ thanks చెప్తూ ఆ మంచిని తీసుకోకపోతే తప్పు అవుతుందని పేర్కొంది. సోషల్ మీడియాలో సింపతి కోసమో, పబ్లిసిటీ కోసమో లేదా డ్రామా క్రియేట్ చేయడానికో ఈ పోస్ట్ పెట్టడం లేదని శ్యామాలి క్లారిటీ ఇచ్చింది. తనకు ఏ పీఆర్ టీం లేదని, తన సోషల్ మీడియా ఖాతాలను తానే స్వయంగా హ్యాండిల్ చేస్తా అని చెప్పింది. ట్విన్ హార్ట్స్ మెడిటేషన్ అనే ఆధ్యాత్మిక ప్రక్రియ ద్వారా తాను ప్రశాంతతను పొందుతున్నట్లు తెలిపింది. మనం ఇతరులకు ప్రేమ, శాంతిని పంచితే అదే శక్తి మనకు తిరిగి వస్తుందని తన నమ్మకాన్ని బయటపెట్టింది. ప్రస్తుతం తనకు లభిస్తున్న సపోర్ట్ కూడా అలా వచ్చిందే అని ఆమె అభిప్రాయపడింది. ప్రస్తుతం తాను మరో సీరియస్ పర్సనల్ ప్రాబ్లంతో బాధపడుతున్నట్లు శ్యామాలి వెల్లడించింది. నవంబర్ మొదట్లో తన ఆధ్యాత్మిక గురువుకు స్టేజ్ ఫోర్ క్యాన్సర్ ఉన్నట్లు తెలిసిందని, ప్రస్తుతం తన ధ్యాసంతా ఆయన ఆరోగ్యంపైనే ఉందని తెలిపింది. అందుకే ఈ సమయంలో తన ప్రైవసీకి భంగం కలగకుండా చూడాలని, అనవసరమైన ప్రశ్నలతో ఇబ్బంది పెట్టవద్దని నెటిజన్లను కోరింది. అందరూ హ్యాపీగా, హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఈ మ్యాటర్పై ఎలాంటి గొడవలకు తావు లేకుండా తన పోస్ట్ని ముగించింది. డిసెంబర్ ఒకటిన కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్లో సమంత, రాజ్ నిడిమోరు అత్యంత సింపుల్గా పెళ్లి చేసుకున్నారు. రాజ్ నిడిమోరు గతంలో రైటర్, హీలర్ అయిన శ్యామాలి డేను రెండు వేల పదహైదులో వివాహం చేసుకోగా రెండు వేల ఇరవై రెండులో వారు విడిపోయినట్లు సమాచారం. అటు సమంత కూడా గతంలో నాగ చైతన్యను వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. The family man two, Citadel, Honey Bunny వంటి భారీ ప్రాజెక్టుల్లో సమంత, రాజ్ కలిసి పనిచేశారు. రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్లో వీరి బంధం గురించి బయట ప్రపంచానికి తెలిసింది.